ఎదురు చూస్తున్నావు నాకు తెలుసు. ఈ రాముడికి అప్పు ఇవ్వాలని, అప్పు తీసుకునే ఆనందంగా ఉంటే నీకు చూడాలని ఉంది. ఇచ్చే ఇచ్చే, అప్పు ఇచ్చే, అప్పు ఇచ్చేయిరా అక్బరో.
అప్పిచ్చేయడం కాదు, చెప్పిచ్చేస్తాను. అసలు ఎదురు చూసేది మీలాంటి బచ్చాగాళ్ళ కోసం కాదు.
అయితే నాలాంటి బచ్చి కోసం వచ్చేసానుగా.
ఏమిటి నువ్వు బచ్చివా? నా పాలిట కొండ ముచ్చివి. వెళ్ళ, మీకోసం కాదు నేను ఎదురు చూసేది. పొండి పొండి.
అక్బర్ అప్పు.
ఒరే అక్బర్, ఎందుకు రా వాళ్ళ మీద అలా విరుచుపడతావు? ఇంతకీ ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు చెప్పొచ్చుగా.
అది కాదమ్మా, బుద్ధి ఉండాలి.
ఎవరికి? నాకా?
అమ్మో మీకు కాదమ్మా, ఆ మనిషికి చెప్పిన టైంకి చెప్పిన చోటకి చెప్పినట్టు రావాలని లక్ష సార్లు చెప్పాను.
సలాం అమ్మాజీ.
ఎవరమ్మా నువ్వు?
నూర్ నూర్ నూర్
నూర్ నూర్, అదేం పేర్రా?
నా పేరు నూర్జహాన్ అమ్మాజీ. తన ప్రేమతో నూర్ అంటారు.
ఏం అక్బర్ గారు, తమరి ప్రేమలో ఎప్పుడు పడ్డారు?
అదే నాకు తెలియలేదమ్మా, పడిన తర్వాతే తెలిసింది. మేమిద్దరం తెగ ఇదైపోతున్నాం. ఆ ఇది గురించి మీకు అదిగా చెప్పాలని ఎలా చెప్పాలో తెలియక దాన్నే వచ్చేయమన్నాను. మేమిద్దరం మొహబ్బత్లో ఉన్నాం. మీరు ఒప్పుకుంటే షాదీ చేసుకుందామని.
నేను ఒప్పుకోను. నీ ఇష్టమైన దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటే నేను ఒప్పుకుంటాను అనుకున్నావా?
అమ్మాజీ,
ముజే మంజు నహీ హై. ఏమిట్రా ఫ్యాక్టరీ సరంలో కూత పెట్టి ఏడుస్తుంది?
దాని ఏడుపు టైపే అంత అమ్మగారు. ముందు ఫ్యాక్టరీ సైరన్ కూతలా మొదలుపెట్టి ఆ తర్వాత రైలు కూతలోకి దింపి ఆ తర్వాత గాడిద కూతలోకి వచ్చి సెటిల్ అయిపోతుంది అమ్మాజీ. అసలు ఏడుపుని ఒక కళలాగా సాధన చేస్తుంది.
ఆ సరేరా, ఇంతకి ఎందుకు ఏడుస్తుందని? నువ్వెందుకు ఏడుస్తావురా?
అమ్మాజీ, మీరు మా షాదీకి ఒప్పుకోనన్నారు కదా, ఇలా ఏడ్చి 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 ఏడుపు అయిపోయిన తర్వాత బాగా లోతున్న బావిలోకి హై జంప్ టైప్ లో దూకి చచ్చిపోతుంది. ఆ తర్వాత మీ ఇష్టం.
అయ్యో లేమా, నేనేదో తమాషా కన్నాను. మీ ఇద్దరి పెళ్లికి నాకే అభ్యంతరం లేదు. చందమామ లాంటి నీలాంటి అమ్మాయి దొరకడం మా అక్బర్ అదృష్టం. ఇంతకీ మీ నాన్నగారి పేరేమిటి?
అబ్దుల్లా అలీ ఖాన్, నవాబ్ ఆఫ్ నర్సీపట్నం.
నవాబు సాబ్ హుక్కా తెచ్చాను, పీలుస్తారా?
క్యోంబే నవాబ్ ఆఫ్ నర్సీపట్నం బడే గులాం సులేమాన్ అలీ ఖాన్ బహాదూర్ పాదుషాని హుక్కా పీలుస్తారా అని అడుగుతావు? మేము హుక్కా పీల్చక బీడీ కాలుస్తామా?
మాఫ్ కీజియే, పొరపాటైపోయింది సాబ్.
ఇదే మా పితాజీ కా పితాజీ కా పితాజీ కా జమానాలో అయితే తల్వార్తోని చమరాలొల్చి తల తీసి కోట గుమానికి కట్టేవారు. జమానా బదల్ గయా, మాఫ్ కర్ దియా, జావ్. క్యాబే హుక్కాలోకి పొగ రావడం లేదు.
లోపలేదు సాబ్, నేను చెత్త చెదారము పోగు చేసి లోపల కుక్కి మంట పెట్టాను సాబ్.
యా అల్లా, ఎలాంటి నవాబులకు ఎలాంటి పరిస్థితి వచ్చింది. అరే అలీ, మన పరిస్థితి దునియాకి తెలియకూడదు.
జీ.
साहब, नूरजहान बेटे आ रहे हैं।
క్యా బేటీ, ఎక్కడి నుంచి ఆ రహీ హో?
బాబా, బజార్కి వెళ్ళి అక్కడి నుంచి రజియా ఇంటికి వెళ్ళి వస్తున్నాను.
యా అల్లా, నవాబ్ ఆఫ్ నర్సీపట్నం ఏకైక కూతురివి, మేనాలో బయటికి వెళ్లాల్సిన ఖాందాన్ పిల్లవి, ఇలా బుర్ఖా కూడా లేకుండా బయటికి వెళ్ళావు.
అది కాదు పితాజీ, అసలు చాలా మంది బుర్కా లేకుండా.
హమారా నవాబోం కా ఖాందాన్ హై, మిగతా వాళ్ళ విషయం మనకి అనవసరం. బుర్ఖా డాల్నా, బాహర్ చల్నా, సమझी?
జీ.
अब अंदर जाओ.
తగిలే కహీకా.
సాబ్, నూర్జహాన్ బేటీకి షాదీ.
అరే హమారే బేటీ కా షాదీ మామూలు సమాచారమా? మనకంటే పెద్ద నవాబుల ఖాందాన్లో నవాబ్ బేటాని నా బేటీకి చెయ్యాలా?
ఈ రోజుల్లో నవాబులు అంటే కష్టమే సాబ్.
ఎందుకు కష్టం? మేం లేమా నవాబ్ ఆఫ్ నర్సీపట్నం? అలాగే ఎవడో నవాబ్ ఆఫ్ నందిగామ ఉంటాడు. వారు వచ్చినప్పుడే చూస్తాం, అప్పుడే నిక్కా పక్కా చేస్తాం, అందాక హుక్కా పీలుస్తాం. అరే చెయ్యి పట్టా.
సుప్రభాతం శ్రీమతి గారు.
అరే ఆశ్చర్యంగా ఉందే, రాముడు బుద్ధిమంతుడు అన్నట్టు అబ్బాయి గారు పొద్దున్నే లేచి స్నానం చేసి ముద్దుగా తయారై బుద్ధిగా కనిపిస్తున్నారే.
నా పాలిట దేవతైన ఈ చక్కని చుక్కకి ఓ చక్కటి కానుకిద్దామని రెడీ అయ్యాను.
కానుక ఏమిటది? అరే వజ్రాల మంగళసూత్రాలు చాలా బాగున్నాయండి. కానీ ఇలాంటి తాళిబొట్టు వేసుకునే పద్ధతి మనలో ఎక్కడ లేదండి.
కరెక్ట్, ఎక్కడా ఉండదు కాబట్టే దీన్ని నా శ్రీమతి మెడలో వేస్తున్నాను. అసలు నీకు విషయం తెలుసా? షాజహాన్ తన ప్రేయస్ కోసం తాజ్మహల్ కట్టించాడు. ప్రపంచంలో ఇంకెవరన్నా కట్టించారా? ఇది అంతే.
అది సరే కానీ దీని ఖరీదెంత?
మన ప్రేమంత.
అబ్బా సంతోషించాం, కానీ నేను అడిగేది షాపు వాడికి మీచారు అని.
3 లక్షలు.
ఏమండి, ఇంత ప్రేమను పొందే అదృష్టం ఈ లోకంలో చాలా కొద్ది మంది ఆడవాళ్ళకే ఉంటుంది కదండి.
సంసార జీవితం శ్రీవారికంకితం, సౌభాగ్య తోరణాల సంధ్య వేళలలో జాబిలి తారలో శాశ్వతం.
శ్రీవారి జీవితం శ్రీదేవి కంకితం, సౌందర్య తోరణాల సంధ్య వేళలలో కౌగిలి ప్రేమలు శాశ్వతం.
సంసార జీవితం శ్రీవారికంకితం.
మమతల గుడిలో నిలిచి తొలి హారతులిచ్చాను నీకు.
మనసే మల్లెల కొలిచి ప్రియహారాలేశాను నీకు.
ఈ బంధం చెదరనిది,
ఈ బ్రతుకే తరగనిది,
ఈ బంధం చెదరనిది,
ఈ బ్రతుకే తరగనిది.
ఇహము పరమై మధుర వరమై కనులు తడిసి
శ్రీవారి జీవితం శ్రీదేవి కంకితం,
సంసార జీవితం శ్రీవారి కంకితం.
ప్రతిదినమెదురై నిలిచి శుభశకునాలివ్వాలి నాకు.
ప్రణయము ఒడిగా పర ప్రాణాలిస్తాను నీకు.
ఈ కావ్యం కరగనిది,
ఈ స్వప్నం చెరగనిది,
ఈ కావ్యం కరగనిది,
ఈ స్వప్నం చెరగనిది.
ఒకరికొకరై వెతలు మరిచి జతగ బ్రతికే
సంసార జీవితం శ్రీవారి కంకితం.
సౌభాగ్యతో రణాల సంధ్య వేళలలో.
తారలు శాశ్వతం.
మగవాండ్రు. నూరి నూరి.
अरे कौन है ये लड़की? लड़की कौन हो तुम?
मैं नूरजहान की दोस्त हूँ, मेरा नाम रजिया बेगम है।
अच्छा, नाम बहुत अच्छा है।
हाँ हाँ।
कर्नाट भी बहुत अच्छे हैं।
अरे तुम चुप रहो रे कुत्ते का बच्चा, जाओ अंदर। उल्लू का पट्टा। क्या चाहिए लड़की? दूध, चाय, काफी?
కాఫీ వద్దు है, చాయ్ వద్దు है, పాల్ వద్దు है। नूरजहान तो हम सिनेमा की जाना है।
हाय अल्लाह, నూర్జహాన్ తో ఆజ్ జాओ, కల్ నాతో ఆओ.
हाँ
ఒక్కసారి చూడాలి చౌదరి కా చాంద్.
हाँ, नहीं नहीं, నూర్జహాన్ కి తెలిసింది అంటే గుస్సా ఆతా హై. హమ్ నూర్జహాన్ లేని టైంలో ఆతా హై.
తుమ్ బహుత్ అచ్చి ఔరత్ హో. మనది ఆచారం ప్రకారం బురకా వేశావు, మమ్మల్ని ముట్టుకుని మాకు మజా చేసావు.
हाँ हाँ,
తుమ్ తుమ్
आओ ना, बाहर चलेगी, तुम्हारा బాప్ మనల్ని బయటకు వెళ్ళమన్నాడు హై.
ఏం పితాజీ, నేను బయటికి వెళ్ళొచ్చా?
వచ్చా వచ్చా అని అడుగుతావేంటి బేటీ? రజియా బేగం లాంటి అందమైన లడికి పిలిచింది.
జావో.
హే కళ్యాణి, నువ్వా? ఏమిటి ఇలా వచ్చావు?
మాటల్లో చెప్పలేని మనసులోని ఆనందాన్ని చేతల్లో చెప్దామని వచ్చాను.
Sorry sir.
అది సరే, ఎప్పుడూ లేని నువ్వు ఆఫీసు రావటం, పసిపిల్లలా గెంతడం, ఏమిటిదంతా?
అది నేను చెప్పను, మీరే తెలుసుకోండి.
ఎవరు? Hello,
Doctor Karuna speaking. ఓ మీరా, నమస్తే, కంగ్రాచులేషన్స్.
Congratulation sir. ఎందుకు డాక్టర్?
ఎందుకేమిటండి, మీరు త్వరలో తండ్రి కాబోతున్నారు.
రియలీ? Thank God. నిజంగానా? Thank you, thank you very much. మన కళని కోరికని నిజం చేసినందుకు thank you darling, thank you very much.
మీరు మంచం దిగడానికి ఇల్లేదంతే.
మీరు ఇక్కడ కారు అక్కడ పెట్టడానికి వీల్లేదు.
ఇక్కడ చీపురు పుల్ల అక్కడ పెట్టడానికి వీల్లేదు.
మీరు గ్లాస్ కూడా ఎత్తడానికి ఇల్లేదండి. ఇదిగో గౌరీ, నువ్వు పట్టించు.
అమ్మో.
ఏంటండి గొడవ? జైల్లో ఖైదీలా నన్ను బయటికి వెళ్ళకుండా ఇలా కట్టిపడేశారు.
నువ్వు ఏ చిన్న పని చేసినా వాళ్ళ ఉద్యోగాలు ఊడిపోతాయని వార్నింగ్ ఇచ్చాను, అందుకే వాళ్ళు అలా రెచ్చిపోతున్నారు.
డాక్టర్, కాంపౌండర్, నర్సు అందరిని తీసుకొచ్చాను. అవసరమైతే వార్డ్ బాయ్ని, వీల్ చైర్ కూడా తీసుకొస్తాను.
అవన్నీ డాక్టర్ గారు మన ఇంట్లో హాస్పిటల్ పెట్టినప్పుడు తెప్పించుకుందాం. డాక్టర్, మీరు ఒకసారి టెస్ట్ చేస్తే.
కళ్యాణ్ గారు పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, మీరేం వరీ అవ్వకండి. ఉదయం ఈ టానిక్, రాత్రికి ఈ టాబ్లెట్స్ వాడండి.
ఇవి చాలు అంటున్నారు, అయితే మా అమ్మగారు భోంచేక్కర్లేదంటారా?
భోజనం విషయం మామూలే. కళ్యాణ్ గారు, మీరు కాస్త మార్నింగ్ వాక్ చేయడం మంచిది.
చెప్పండి డాక్టర్, బాగా చెప్పండి. వీళ్ళందరూ కట్టకట్టుకుని నా చేత ఏ పని చేయనివ్వట్లేదు. మీరు చెప్పారా వాకింగ్ చూడండి, అది కూడా నా బదులు వీళ్ళందరూ కలిసి చేసేస్తారో నాకు అనుమానంగా ఉంది.
అడుగు వాడే నేను.